నెల్లూరు నగరంలో ఈరోజు రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని మోపూరు భాస్కర్ నాయుడు రిషిత వివాహ మహోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club president Sunil Babu, lion doctor Seshureddy, lion Satyanarayana తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని నిర్వహించారు.
నా పేరు మోపూరు రిషిత భాస్కర్ నాయుడు రిషిత. ఈరోజు మా వివాహ మహోత్సవ సందర్భంగా పినాకిని లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు వాళ్ళ సౌజన్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఈ అన్నాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ తిని హ్యాపీగా ఉండాలి, ఎవరు ఆకలితో ఉండకూడదు అనే కాన్సెప్ట్ తో వినాయక లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు వాళ్ళు ఈ ఫుడ్ ఆన్ వీల్స్ అని చెప్పిన ప్రోగ్రామ్ ని మొదలు పెట్టారు. దీనివల్ల ఎంతమందికో ఆకలిని తీరుస్తూ ప్రతిరోజు కొన్ని వందల మంది ఆకలి తీరుస్తున్నారు. ఇది ఒక మంచి కార్యక్రమము. ఇట్లాంటి కార్యక్రమాలు మరెన్నో ఇంకా ఎన్నెన్నో రకరకాలుగా చేస్తున్నారు. వీటన్నిటికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఇందులో ఈరోజు నేను భాగం కావడం మా వివాహ మహోత్సవ సందర్భంగా ఆ, నాకు చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు అన్నదాన కార్యక్రమం ఎంతమందికి నిర్వహించారు మేడం?
ఈరోజు నూట యాభై మంది.
Okay okay thank you very much.